సంస్కార భారతి ఆధ్వర్యంలో గత కొన్ని వారాలుగా మనం ఉమ్మడి warangal జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తులను పరిచయం చేసే కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం శ్రీ సౌమిత్రి లక్ష్మణాచారి గారిని వారి ఇంటికి రావడం జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఉందో తన సిద్ధాంతం కోసం తన వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో భారతదేశం యొక్క చరిత్ర, దాని భవిష్యత్తును ప్రభావితం చేసినటువంటి సంస్థలలో పేరెన్నిక కలిగినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. సంఘం ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ మన warangal జిల్లాలో సంఘం యొక్క పాత్ర, దానిలో మైలురాయిగా నిలిచినటువంటి ఘట్టాలు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు, వారు ఏ విధంగా సంఘాన్ని మలిచారు, warangal లో ప్రభావశీలమైన పాత్ర ఏంది, ఇలాంటి అన్ని సంఘటనలకు సంబంధించి మనం తెలుసుకోవడానికి ఇవాళ లక్ష్మణాచారి గారి దగ్గరికి వచ్చామండి. నమస్కారం అండి లక్ష్మణాచారి గారు.
నమస్కారం. నమస్కారం.
సంఘం అనగానే మనం ఎన్నో రకాలైనటువంటి వ్యవస్థలను చూస్తున్నాం, సమాజంలో ఎన్నో రకాలైనటువంటి ఈ వాటి యొక్క ప్రభావశీలత చూస్తున్నాం. దాంట్లో అన్ని సంఘాలకి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎందుకు ఆ ప్రత్యేకత ఉంది, మీరేమనుకుంటున్నారు?
శత వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి యొక్క రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఏదైతే ఉందో, సత్సంకల్పంతో చిత్తశుద్ధితో ఒక మహానుభావుడికి వచ్చినటువంటి యొక్క ఆలోచన విధానానికి తగ్గట్టుగా భగవంతుడి యొక్క కార్యం ఏదైతే ఉందో దానిని చేయడానికని భారతదేశం ఏదైతే ఉందో ఒకప్పుడు జగద్గురువుగా ఉండేది. ప్రపంచం మొత్తానికి కూడా ఆదర్శవంతంగా నిలిచినటువంటి యొక్క కర్మభూమి, ధర్మభూమి, యోగభూమి, గీతాచార్యుడు ప్రవచించినటువంటి యొక్క భూమి. అట్లాంటి యొక్క భూమి లోపల కొద్ది రోజులు అంటే దాదాపుగా ఒక రెండు వేల సంవత్సరాల యొక్క విదేశీ దండయాత్రలు కావచ్చు, లేకపోతే విదేశీ మూకల యొక్క రకరకాలైనటువంటి యొక్క విధ్వంసకరమైనటువంటి వాటిని కూడా తట్టుకొని నిలబడ్డటువంటి యొక్క జాతి ఏదైనా ఉంటే ఆ జాతి భారత జాతి. అట్లాంటి భారత జాతిని పునరుజ్జీవింపజేయడానికి అని చెప్పేసి కొద్దిమంది మహానుభావులు ఎవరైతే మనందరికీ చెప్తుంటారో మూడు వేల సంవత్సరాల తర్వాత ఆ పరంపరలో వచ్చినటువంటి ఒక మహానుభావుడు శ్రీ రామకృష్ణ పరమహంస అని చెప్తారు. ఆ రామకృష్ణ పరమహంస యొక్క అంశతో వచ్చినటువంటి యొక్క రుద్రాంశ సంభూతుడైనటువంటి యొక్క స్వామి వివేకానంద, దాని కంటిన్యూషన్ లోపల మనకు వచ్చినటువంటి యొక్క శ్రీ యోగి అరవిందులు, అదేవిధంగా అంతకుముందు వచ్చినటువంటి మహర్షి దయానంద సరస్వతి. అంటే ఒక రకంగా చెప్పాలంటే దయానంద, వివేకానంద, అరవింద వీళ్ళ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఒక సంస్థని ఈ దేశంలో నిర్మించాలనేటువంటి ఒక భావన. అంతేకాదు, ఈ దేశాన్ని ప్రభావితం చేసినటువంటి ఒక ఎందరో మహానుభావులు, ఒక ఆదిశంకరాచార్య, ఒక రామానుజుల వారు, భగవద్ రామానుజులు, ఒక మధ్వాచార్య, ఒక చైతన్య మహాప్రభు, ఒక కబీర్ దాస్, ఒక నింబార్కుడు, ఇట్లాంటి ఒక మీరాబాయి, వీళ్ళందరి యొక్క ఆలోచన విధానాన్ని మనకి నిత్య రోజు ఉదయం కనుక మనం స్మరించుకునేటువంటి ఒక ప్రాతస్మరణీయులు ఏదైతే భారతదేశం గురించి కలలు కన్నారో అట్లాంటి యొక్క కలలను సాకారం చేయడానికి పరంపూజ్య శ్రీ డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్ గారు కొద్ది మంది పిల్లలతో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాగ్పూర్లో ప్రారంభించినటువంటి ఒక రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఈరోజు విశ్వవ్యాప్తమై, విశ్వజనీనమై, విశ్వమానవ కళ్యాణం గురించి, విశ్వమానవ సౌభ్రాతృత్వం గురించి పనిచేస్తున్నటువంటి ఒక నాన్ కమ్యూనిస్ట్, నాన్ క్యాపిటలిస్ట్, ఏదైనా జాతీయ భావనతో నిర్మాణమయ్యేటువంటి ఒక సంస్థ ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం.